నమస్కారం అండి, welcome back to Ajmera Fashion. నేను మీ ఫ్రెండ్ సంధ్యాని. మీ అందరికీ తెలుసు, business చాలా మంది స్టార్ట్అప్ అయితే చేస్తూ ఉంటారు. బట్ చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, మేము హోల్సేల్ గా business ఎలా స్టార్ట్అప్ చేయాలి అనేసి. సో చాలా మందికి డౌట్ అయితే ఈ విధంగా ఉంటుంది కాబట్టి ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ వెంటనే కమెంట్ లో తెలియజేయండి. అండ్ మన అజ్మేరా ఫ్యాషన్ చెప్పాలంటే సూరత్ లో biggest manufacturing company Ajmera Fashion. ఇది మనది రియల్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఇక్కడ మీరు మాతో కలిసి ఒక హోల్సేలర్ కానివ్వండి, ఒక డీలర్ కానివ్వండి, ఒక రీటైలర్ కానివ్వండి, మీరు ఎవరు ఎలా అయినా business స్టార్ట్అప్ చేయొచ్చు అనమాట. ఇక్కడ ఏంటంటే అన్ని మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో ఉంటాయి కాబట్టి మంచిగా స్టార్ట్అప్ కూడా చేయొచ్చు. అండ్ మన దగ్గర చెప్పాలంటే మధ్యలో అంటే మధ్యవర్తులు అనేది ఎవ్వరూ లేరు. అంటే మీటర్స్ కావచ్చు, బ్రోకర్స్ కావచ్చు, ఏజెంట్స్ కావచ్చు, ఇలా మధ్యవర్తులు ఎవరు లేరు కాబట్టి మీరు డైరెక్ట్ గా వచ్చి మ్యానుఫ్యాక్చర్ తో కలిసి business కూడా స్టార్ట్అప్ చేయొచ్చు అనమాట. అండ్ చాలా మంది ఏంటంటే మేము చిన్న ఊర్లో ఉంటాం, ఎలా స్టార్ట్అప్ చేయాలి business అనుకుంటారు కదా. సో ఎక్స్ప్రెస్ గా చెప్పాలంటే హోల్సేలర్స్, సో చాలా మంది రీటైలర్స్ చాలా మంది తయారవుతూనే ఉంటారు. బట్ హోల్సేలర్ గురించి చెప్పాలంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మంచి ఏరియా సెలెక్ట్ చేసుకోవాలి, మంచి ఒక లొకేషన్ కావచ్చు అండ్ మంచి ఏరియా మీరు సెలెక్షన్ చేసుకొని కూడా మంచిగా స్టార్ట్అప్ అయితే చేయొచ్చు అనమాట. సో హోల్సేలింగ్ ఎలా ఉంటుందంటే మీ దగ్గర ఎక్కువ క్వాంటిటీలో బట్టలు కూడా క్యారీ చేయాలి. సో బట్టలు కూడా చెప్పాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు హోల్సేల్ స్టార్ట్అప్ చేయడానికి మీరు ఎలాంటి వాడి దగ్గర నుంచి పర్చేసింగ్ చేస్తున్నారు, మీరు రీసేలర్ దగ్గర నుంచి పర్చేసింగ్ చేస్తున్నారా లేకపోతే డీలర్ నుంచి పర్చేసింగ్ చేస్తున్నారా, అది మీరు మైండ్ లో పెట్టుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఒకవేళ మీరు రీసేలర్ తో కలిసారనుకోండి, మీకు అది మార్జిన్ పెట్టుకోవడం ఇబ్బంది అవుతుంది అండ్ దాంతో పాటు మీకు చాలా సరిగ్గా అది మీ business కూడా నడవదు అనమాట. సో ఫస్ట్ సపోజ్ ఒకవేళ మీరు మ్యానుఫ్యాక్చర్ తో కలిసారనుకోండి, మ్యానుఫ్యాక్చర్ దగ్గర ఎలా ఉంటుంది అంటే మ్యానుఫ్యాక్చరింగ్ అనేది తయారు చేస్తారు కాబట్టి అందులో మీరు మంచి మార్జిన్ పెట్టుకోవచ్చు అండ్ దాంతో పాటు రీసేలింగ్ కూడా ఈజీగా చేయొచ్చు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మంచి మ్యానుఫ్యాక్చరింగ్ చూస్ చేసుకొని దాంతో పాటు business కూడా స్టార్ట్అప్ చేయొచ్చు, అంటే యాజ్ అ హోల్సేలర్ అనమాట. అండ్ హోల్సేలర్ అనేది చెప్పాలంటే అన్ని రకాల బట్టలను మీరు క్యారీ చేయాల్సి ఉంటుంది ఎక్కువ క్వాంటిటీలో. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీకు శారీసే కావచ్చు, కుర్తీసే కావచ్చు, డ్రెస్ మెటీరియల్స్ కావచ్చు, మీకు ఎట్లాంటి వెరైటీస్ కావాలో అంటే మీ వెరైటీస్ బట్టి కూడా business లో యాడ్ ఆన్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ దాంతో పాటు మీరు ఎలాంటి ఏరియాలో ఉంటున్నారు, మంచి ఏరియా సెలెక్ట్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే సపోజ్ మీ దగ్గర ఎక్కువగా ఫేరీ వాళ్ళు అంటే చెప్పాలంటే అంటే రోడ్డు మీద అమ్ముకుంటారు, రోడ్డు మీద కావచ్చు, ఊరు ఊరు తిరిగి అమ్ముకునే వాళ్ళు ఉంటారు చూసినావా. సో అలాంటి వారు అనుకోండి, సో నార్మల్ ఏరియాలో కూడా కొంచెం మంచిగా ఏరియా చూసుకొని కూడా మీరు అక్కడ కూడా స్టార్ట్అప్ అయితే చేయొచ్చు అనమాట. సో అది కూడా మీరు మంచిగా స్టార్ట్అప్ ఎలా అంటే కొంచెం కలెక్షన్స్ ఎక్కువ పెట్టుకోవడం కానీ, కొంచెం రీజనబుల్ ప్రైస్ పెట్టుకోవడం కానీ, మార్జిన్ తక్కువగా పెట్టుకోవడం, కొంచెం మంచిగా మీరు రీసేలింగ్ చేయొచ్చు అనమాట. సో దాంతో పాటు కూడా మంచిగా మీ కస్టమర్స్ ని కానివ్వండి అండ్ మీ యొక్క ఊరు ఊరు తిరిగి అమ్ముకునే వాళ్ళకి కావచ్చు, మంచిగా మీరు అట్రాక్ట్ చేసుకుని కూడా వాళ్ళతో మంచిగా కమ్యూనికేషన్ పెట్టుకుని మంచిగా దాంతో పాటు కూడా స్టార్ట్అప్ కూడా చేయొచ్చు. అండ్ దాంతో పాటు వచ్చేసి ఇక్కడ మీకు ఏంటి అంటే ఒకవేళ వాళ్ళని కాకుండా ఒక రీటైలర్స్ ఉంటారు అనుకోండి మీ ఏరియాలో ఎక్కువగా, ఒకవేళ మంచి ఏరియా అనుకోండి, మంచి సిటీ అనుకోండి మీది, ఆ సిటీలో ఎక్కువ మంది రీటైలర్స్ ఎక్కువ మంది ఉన్నారు. బట్ వాళ్ళకి సప్లై చేయడానికి మంచి డీలర్ కావాలి, మంచి హోల్సేలర్ కావాలనుకున్నప్పుడు మీ షాప్ లో అంటే మీ షాప్ లో మంచి కలెక్షన్ పెట్టుకున్నారు అనుకోండి, అంటే వాళ్ళకి తెలియాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మ్యానుఫ్యాక్చర్ కలెక్షన్ పర్చేసింగ్ చేస్తాము, సో మీరు మా దగ్గర నుంచి పర్చేస్ చేసుకుని business లో యాడ్ ఆన్ చేసుకుని వాళ్ళకి తెలియాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అలా తెలిసినప్పుడు ఏంటి అంటే సో వాళ్ళు కూడా మీ దగ్గర రావడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ కూడా చూపిస్తారు కాబట్టి మీరు అక్కడ నుంచి మంచిగా కలెక్షన్స్ కూడా వాళ్ళకి ఈజీగా రీసెల్లింగ్ అనేది చేయొచ్చు.
అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దగ్గర మంచి ఫిక్స్ రేట్ అంటే మీ కలెక్షన్ ఉందనుకోండి, దానికి మీ ఫిక్స్ రేట్ అనేది మీకు మెన్షన్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో కొంతమంది ఎలా అంటే కొంతమందికి అంటే ప్రైస్ మెన్షన్ చేయరు, బట్ ఓన్లీగా మీరు ప్రైస్ కలెక్షన్ చూపించి ఇంత ప్రైస్ అని చెప్తారు. సో అలా అసలు చేయకూడదు. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఫిక్స్ రేట్ అనేది మీకు మెన్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ దాంతో పాటు కలెక్షన్స్ కూడా బెస్ట్ క్వాలిటీ కూడా ఉండాల్సి ఉంటుంది. అండ్ మన అజ్మీర్ ఫ్యాషన్ గురించి చెప్పాలంటే ఇక్కడ ఏంటంటే మీకు ఒకవేళ హోల్సేలర్ కావచ్చు, అంటే మీరు మాతో కలిసి ఒక హోల్సేలర్ కావచ్చు, డీలర్ కూడా కావచ్చు, రీటైలర్ కూడా కావచ్చు. కాబట్టి మన దగ్గర కిడ్స్ వేర్ కలెక్షన్స్ కానీ, మెన్స్ వేర్ కలెక్షన్స్ కానీ, ఉమెన్స్ వేర్ లో కూడా సారీస్ కావచ్చు, కుర్తీస్ కావచ్చు, డ్రెస్ మెటీరియల్స్ కావచ్చు, లెహంగాస్ కావచ్చు, అండ్ మనకి వెస్టర్న్ వేర్ కావచ్చు, టాప్స్ కావచ్చు, మీకు ఎట్లాంటి వెరైటీస్ కావాలనుకుంటే మీకు షాప్ కోసం అవన్నీ ఇక్కడ మీకు అవైలబుల్ లో ఉంటుంది. అండ్ మన దగ్గర చెప్పాలంటే మన దగ్గర నుంచి పెద్ద పెద్ద షోరూమ్స్ కూడా మన దగ్గర కలెక్షన్స్ వెళ్తూ ఉంటాయి కాబట్టి, అంటే పెద్ద పెద్ద కలెక్షన్స్ అంటే షోరూమ్స్ పెద్ద పెద్ద హైదరాబాద్ కావచ్చు, ఎక్కడైనా అవుట్ ఆఫ్ కంట్రీస్ కూడా మన కలెక్షన్స్ వెళ్తూ ఉంటాయి కాబట్టి మీరు మాతో కలిసి స్టార్ట్అప్ కూడా చేయొచ్చు అనమాట. అండ్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక ఎగ్జాంపుల్ రీటైలర్ కూడా చెప్పాలంటే రీటైలర్స్ అనేది మనతోటి ఒక 75,000 ప్లస్ రీటైలర్స్ మనతో కలిసి business స్టార్ట్అప్ చేశారు. సో అలా మీరు కూడా రీటైలర్ గా కాకుండా ఒక హోల్సేలర్ గా మీరు తయారైతే అవ్వచ్చు అనమాట. ఎందుకంటే హోల్సేలింగ్ అలా ఎలా ఉంటుంది అంటే మీకు ఇక్కడ బల్క్ టు బల్క్ కూడా వాళ్ళకి ఈజీగా మీరు సేలింగ్ అనేది చేయొచ్చు అనమాట. సో ఎందుకంటే మీకు ఇక్కడ సింగిల్ పీస్ అట్లా ఏమి ఉండవు కాబట్టి మీరు డైరెక్ట్ గా హోల్సేల్ పనిచేశారనుకోండి, సో మీకు మంచిగా డిస్ట్రిబ్యూట్ అవ్వచ్చు, డీలర్ కి కావచ్చు, రీటైలర్ కి కావచ్చు. సో వాళ్ళకి మంచిగా మీరు వాళ్ళకి ఇవ్వచ్చు అనమాట. సో దాంతో పాటు కూడా మీ దగ్గర మంచి మంచి కలెక్షన్స్ కూడా ఉంటాయి. అండ్ మీకు వచ్చిన కలెక్షన్స్ ని అండ్ మీకు వచ్చే రాబడి కావచ్చు అండ్ పోయేది కావచ్చు, మంచి ఒక బుక్ అనేది క్యారీ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మీ దగ్గర ఎంత మాలు వస్తుంది, ఎంత వెళ్తుంది అని మీ మంచిగా మీకు అది ఒక బుక్ ను రాసి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకు ఎంత వస్తుంది, ఎంత వెళ్తుంది అవన్నీ చూసుకొని మీ దాన్ని బట్టి మీకు వచ్చిన ప్రాఫిట్ ని బట్టి మీరు ఇంకా కొత్త కొత్త కలెక్షన్స్ ని, ఎప్పటికీ ఒకే కలెక్షన్స్ ఉండవద్దు. సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక కస్టమర్ వచ్చింది, సపోజ్ ఒక రీటైలర్ మీ దగ్గరకు వచ్చారు, వాళ్ళు పర్చేసింగ్ చేసుకున్నారు, వాళ్ళు తీసుకెళ్లారు, వాళ్ళు ఒక 1 మంత్ 2 మంత్స్ మళ్ళీ మీ దగ్గరకు వచ్చారు, ఆ కలెక్షన్ మొత్తం వాళ్ళు సేలింగ్ చేసుకుని మళ్ళీ మీ దగ్గర కొత్తగా వచ్చారనమాట. సో వచ్చినప్పుడు కూడా మీ దగ్గర అవే కలెక్షన్స్ ఉన్నాయనుకోండి, సో వాళ్ళకి అంతగా అంటే మళ్ళీ పాత కలెక్షన్ ఉంది, కొత్తగా ఏం రాలే కదా అని వాళ్ళకి అక్కడ డిసప్పాయింట్ అయిపోతారు. సో అలా కాకుండా మీరు అమ్మిన కలెక్షన్స్ కి వచ్చిన పైసలు ఉంటాయి చూసారా, వచ్చిన అమౌంట్ ఉంటుంది చూసారా, ఆ అమౌంట్ ని ఏంటి అంటే మీరు కొత్త కలెక్షన్స్ ని మళ్ళీ ఇప్పుడు ఎప్పటికీ ట్రెండింగ్ కలెక్షన్ నడుస్తుంటాయి కాబట్టి ఆ కొత్త కలెక్షన్ business లో కూడా యాడ్ ఆన్ చేసుకొని ఎప్పటికప్పుడు మీ business ని ఎప్పటికప్పుడు గ్లో కూడా చేస్తున్నారు అండ్ ఎప్పటికప్పుడు న్యూ న్యూ కలెక్షన్ కూడా యాడ్ ఆన్ చేసుకోవాలన్నమాట. సో అలా యాడ్ ఆన్ చేసుకున్నప్పుడే మీ ఇంకా business ఇంకా మీ గ్రో కూడా అవుతుంది. అండ్ మీరు ఎక్కువగా రీటైలర్స్ కూడా ఇవ్వచ్చు. మంచి మంచి ఏరియా ఎగ్జాంపుల్ మంచి పెద్ద పెద్ద హోల్సేలర్స్ ఉంటాయి పెద్ద పెద్ద ఏరియాస్ లో, ఎగ్జాంపుల్ ఒక మార్కెట్ కావచ్చు, కొన్ని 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 ఏరియాలో ఎలా ఉంటుంది, కొంత పెద్ద పెద్ద మార్కెట్లు ఉంటాయి, కొంతమంది ఏరియాలో ఎట్లా అంటే నార్మల్ షాప్స్ ఉంటాయి. సో అట్లాంటి ప్లేస్ లో కూడా మీరు చిన్నగా హోల్సేల్ షాప్ అని పెట్టుకోవచ్చు అనమాట. సో అలాంటి షాప్ లో ఏంటంటే మీ దగ్గర అన్ని వెరైటీస్ ఉంటాయి కాబట్టి కస్టమర్స్ అని మీ దగ్గరకు రావడానికి ఎక్కువ ఇష్టపడతారు, I mean retailers. So వాళ్ళకి మీరు ఈజీగా ప్రొవైడ్ కూడా చేయొచ్చు. అండ్ ఇక్కడ మీకు అన్ని వెరైటీస్ కూడా ఉంటాయి కాబట్టి మీరు మాతో కలిసి కూడా business స్టార్ట్అప్ చేయొచ్చు. అండ్ అజ్మీర్ ఫ్యాషన్ కూడా చెప్పాలంటే మీకు మంచిగా ట్రాన్స్పోర్ట్ లో మంచిగా మీకు ఫెసిలిటీ కూడా ఉంటుంది. అంటే మీ చిన్న ఊర్లో ఉండొచ్చు, మీ చిన్న ఊర్లో ఉండి కూడా హోల్సేలింగ్ చేయొచ్చు.
ఎలా అంటే చెప్తాను. మీరు ఒక 4-5 ఊర్ల మధ్యలో ఉన్నారనుకోండి, సో అక్కడ మీరు చిన్నగా హోల్సేల్ పెట్టుకున్నారు అనుకోండి, సో అక్కడ మీకు ఈవెన్ రోడ్డు దగ్గర అమ్ముకునే వాళ్ళు కావచ్చు, ఈవెన్ షాప్ లో ఉన్న వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు కావచ్చు, ఎవరికైనా మీరు డిస్ట్రిబ్యూట్ ఈజీగా చేయొచ్చు అనమాట. సో వాళ్ళకి మీరు ధీమా ఇవ్వచ్చు, మేము ఒక మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి పర్చేసింగ్ అనేది చేస్తున్నాము. సో మీరు మా దగ్గర నుంచి తీసుకొని మీరు ఈజీగా షాప్ అంటే ఈజీగా business యాడ్ ఆన్ చేసుకోండి ఇలాంటి కలెక్షన్స్ అనేటివి. సో ఆ విధంగా కూడా మీ business లో కూడా మంచిగా మీరు ఇంకా గ్రో కూడా చేయొచ్చు. అండ్ ఇక్కడ మీకు అన్ని ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి కాబట్టి మీరు మా దగ్గర నుంచి కలిసి మంచిగా స్టార్ట్అప్ అయితే చేయొచ్చు అనమాట. సో మీరు ఒకవేళ టార్గెట్ చేసుకోవాలంటే మాత్రం మీరు ఒక ఇంట్లో కూర్చుని ఆడవాళ్ళకి టార్గెట్ చేయొచ్చు. అండ్ దాంతో పాటు ఇక్కడ మీ షాప్స్ కావచ్చు, షాప్ లో ఉన్న వాళ్ళు ఎక్కడైతే ఎక్కడికో వెళ్ళి వాళ్ళు తెచ్చుకుంటారు కలెక్షన్స్ అనేటివి. సో అలాంటప్పుడు మీ దగ్గర మీ ఏరియాలో ఉన్నారనుకోండి, సో వాళ్ళకి చెప్పండి మీరు మా దగ్గర ఇలాంటి కలెక్షన్స్ ఉన్నాయి, మేము డైరెక్ట్ గా మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి తీసుకుంటాము, ఇక్కడ మీకు తక్కువ ప్రైస్ ఇస్తే మీరు business యాడ్ అవుట్ చేసుకోండి ఇలాంటి కలెక్షన్స్ అనేటివి. సో ఆ విధంగా మీరు చెప్పొచ్చు అనమాట. సో అట్లా కూడా business ఇంకా మీరు గ్రో కూడా చేయొచ్చు. అండ్ మీకు ఒక డౌట్ రావచ్చు, మేడం హోల్సేలింగ్ ఎంత మినిమం బడ్జెట్ పెట్టుకోవాలి అనేసి. సో బడ్జెట్ అనేది ఎలా ఉంటుంది అంటే మీరు ఉండే ఏరియా బట్టి ఉంటుంది. అంటే ఆ ఏరియాలో ఎక్కువ రీటైలర్స్ ఉన్నారా, లేకపోతే ఎక్కువగా ఊరు అంటే రోడ్డు మీద అమ్ముకునే వాళ్ళు ఉన్నారా, లేకపోతే నార్మల్ గా అమ్ముకునే వాళ్ళు, దాని మీద డిపెండ్ ఉంటుంది కాబట్టి మీరు అలా కూడా ఈజీగా స్టార్ట్ అయితే చేయొచ్చు అనమాట. చిన్న ఇన్వెస్ట్మెంట్ ఒక మినిమం మీ తగ్గట్టుగా మీరు ఎలా అయితే పెట్టుకోవాలి ఆ విధంగా మీరు చిన్న స్టార్ట్అప్ అయితే చేయొచ్చు అనమాట. అండ్ దీంట్లో కూడా చెప్పాలంటే బడ్జెట్ కూడా మినిమం ఎక్కువగా పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. నార్మల్ గా మీరు ఎంత మీ దగ్గర ఉందో దాన్ని బట్టి కూడా మీరు చిన్నగా స్టార్ట్అప్ అయితే చేయొచ్చు. ఇక్కడ ఏంటంటే అన్ని తక్కువ ప్రైస్ ఉంటాయి కాబట్టి మీకు నచ్చిన కలెక్షన్స్ కూడా మీరు ఈజీగా మీ business కూడా యాడ్ ఆన్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే మీ కలెక్షన్స్ కూడా చెప్పాలంటే బోల్డ్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. మినిమం ఒక 10,000 ప్లస్ వెరైటీస్ మీకు అవైలబుల్ ఉంటాయి కాబట్టి మీకు ఇక్కడ నుంచి ఈజీగా ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు. అండ్ మన దగ్గర చెప్పాలంటే వెరైటీస్ కూడా ఉన్నాయి. అండ్ దాంతో పాటు ఇక్కడ మీకు మంచిగా లాంగ్వేజ్ పరంగా ఎలాంటి ఇష్యూస్ కూడా లేవు కాబట్టి మీకు నచ్చినట్టుగా మీరు మంచి లాంగ్వేజ్ వాళ్ళతో మాట్లాడి కూడా నచ్చిన కలెక్షన్ ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చు అనమాట. అండ్ ఇక్కడ చెప్పాలంటే మీకు ఒకవేళ ఆన్లైన్ లో కూడా ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. సో ఆన్లైన్ లో ఎలాంటి కూడా చెప్తాను. ఆన్లైన్ లో వచ్చేసి మీరు స్క్రీన్ పైన కనిపిస్తే కాంటాక్ట్ అయ్యారు కూడా అక్కడ నుంచి కూడా మీ యొక్క లాంగ్వేజ్ వాళ్ళు ఉంటారు కాబట్టి అక్కడ నుంచి మీరు ఈజీగా ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు. విత్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ ట్రాన్స్పోర్ట్ కూడా మంచి ఇక్కడ మీకు ఫెసిలిటీ కూడా ఉంటుంది. అండ్ దాంతో పాటు చెప్పండి ఇక్కడ మీకు అన్ని రకాల వెరైటీస్ కూడా ఉంటుంది. అండ్ అవుట్ ఆఫ్ కంట్రీస్ కూడా ఎక్స్పోర్ట్ చేస్తుంటారు కాబట్టి మీరు అవుట్ ఆఫ్ కంట్రీ అయినా పర్లేదు ఈజీగా ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు అనమాట. అండ్ ఇంకా చెప్పాలంటే మన దగ్గర చెప్పాలంటే ఎక్కువ మంది రీటైలర్స్ తో పాటు ఎక్కువ మంది ఇంట్లో కూర్చుని ఆడవాళ్ళు, ఎక్స్ట్రా చెప్పాలంటే ఒక 10,000 మంది కంటే ఎక్కువ మంది ఆడవాళ్ళు ఇంట్లో కూర్చుని ఆడవాళ్ళు చిన్నగా business స్టార్ట్అప్ చేసి ఇప్పుడు ఓన్ గా షాప్ కూడా రన్ చేస్తున్నారు. సో అలా మీరు కూడా ఏమైనా షాప్ రన్ చేయాలనుకునేవారు తప్పకుండా అజ్మీర్ ఫ్యాషన్ విజిట్ కూడా చేయొచ్చు. అండ్ మీరు మాతో కలిసి హోల్సేలర్ కూడా అవ్వచ్చు, ఒక డీలర్ కూడా అవ్వచ్చు, ఒక రీటైలర్ కూడా అవ్వచ్చు. కాబట్టి మీరు ఎవరైనా ఏదైనా business పెట్టుకోవాలనుకునేవారు తప్పకుండా అజ్మీర్ ఫ్యాషన్ విజిట్ చేయండి. మన అడ్రస్ కూడా మెన్షన్ చేస్తాను. సో మా అడ్రస్ వచ్చేసి సూరత్ స్టేషన్ ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. Raghukul Textile Market లో gate number 3, lift number 15, 3rd floor లో ఇక్కడ మీకు అజ్మీరా ఫ్యాషన్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మీరు ఈజీగా వచ్చి విజిట్ కూడా చేయొచ్చు. అండ్ విజిట్ చేసాక మీరు ఈజీగా ఆన్లైన్ ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు అనమాట. సో ఇలా చెప్పానండి, మీరు ఎలా అయితే స్టార్ట్అప్ అయితే చేయొచ్చు. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ మరికొత్త కలెక్షన్స్ తో కానీ మరికొత్త business వీడియో మళ్ళీ మీ ముందు వరకు నమస్కారం.